హానోకు. హానోకు అను పేరునకు ప్రతిష్ఠించబడిన వాడు మరియు ప్రత్యేకించబడిన వాడు అని అర్థం. పరిశుద్ధ గ్రంథంలో హానోకు అని పేరు కలిగిన వారు నలుగురు గలరు. వారెవరనగా, 1, కయీను కుమారుడైన హానోకు, ఆదికాండము 4వ అధ్యాయము 17వ వచనం. 2, యెరెదు కుమారుడైన హానోకు, ఆదికాండము 5వ అధ్యాయము 18వ వచనం. 365 సంవత్సరాలు జీవించి దేవునితో నడిచినది ఈ హానోకే. 3, మిద్యాను కుమారుడైన హానోకు, ఆదికాండము 25వ అధ్యాయము 4వ వచనము. అబ్రహాము కేతురల మనవడితడు. 4, రూబేను కుమారుడైన హానోకు, యాకోబు లేయల మనువడు, ఆదికాండము 46వ అధ్యాయము 9వ వచనం. హానోకును గురించిన ఈ చిన్న సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. వందనాలు.
మును చేరగానే వెళ్ళేదా, హనోకు వలె సాగేదా.